తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు నిజంగా సిగ్గు సరము లేదు వాళ్లకు. అసలు మాట్లాడే వాళ్ళకు మాట్లాడేదానికి వాళ్ళకు నైతిక హక్కు కూడా లేదు. మరి అలాంటి నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. ఒక వార్డు మెంబర్గా గెలవని నాయకుడు, ఒక కార్పొరేటర్గా గెలవని నాయకుడు ఎక్కడి నుంచో తరమేస్తే ఇక్కడికి వచ్చి పడి ఈరోజు ఏదో కడప ప్రజల మీద మమకారం ఒలకబోస్తున్నాడు. మరి అతని అబ్బగాడు ఏదైతే అక్కడ ఏదో చూపించారంట, ఏది మన ఆడంతా రాజకీయంగా వాళ్ళు ఏదో ఎదిగారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు అక్కడి నుంచి తరిమేశారు? ఎందుకయ్యా మిమ్మల్ని తరిమేశారు? మీ కుటుంబాన్ని అక్కడ తరిమేస్తే ఇక్కడ వచ్చి పడ్డారు మీరు. సిగ్గు సరం లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా కడప నగరం అభివృద్ధి జరుగుతున్న కళ్ళకి ఏం గంతులు కట్టుకుని తిరుగుతున్నారా మీరు? గంతులు కట్టుకుని ఏమైనా కడపలో తిరుగుతున్నారా? నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నావు 5 ఏళ్ళు, 2014 నుంచి 19 వరకు ఏం చేశావు? ఏం పీకావు? ఏం పీకావు నువ్వు? మొత్తం పార్టీని అందరినీ నామరూపాలు లేకుండా చేశావు నువ్వు. ఏదైనా చేశావా ఈ నగరానికి? నువ్వు జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ మరి ఈ నగరానికి ఇన్ఛార్జ్గా ఉంటూ మరి ఏం చేశావు? ఏం నిధులు తీసుకొచ్చావు కడప నగర అభివృద్ధి కోసం? చెప్పగలవా నువ్వు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి అని చెప్పి మీ అధినాయకుడు అని చెప్పి పిలుచుకొని వచ్చి మరి ఒక జన్మభూమి కమిటీ పేరు మీటింగ్ పెట్టి అలంకాన్ పనిలో ఏం చెప్పించావు? మీ అధినాయకుని ద్వారా ఏం చెప్పించావు? ఈ అలంకాన్పల్లి అభివృద్ధి కోసం 2 కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని చెప్పిన మాట 2 కోట్లు కాదు కదా, 2 పైసలు తీసుకొచ్చావా? 2 పైసలు తీసుకొచ్చావా? ఈ జిల్లా, ఈ నగర ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు చేసింది ఏంటంటే ఘనకార్యం, నీరు చెట్టు అని చెప్పి దోచిపెట్టావు. పంది కొక్కుల్లాగా దోచుకున్నారు, పంది కొక్కుల్లాగా కేవలం జేసీబీలు పెట్టేసి మరి ఆ బుగ్గ వంకలో తోడేసి కోట్ల రూపాయలు దోచుకున్నావు. నీ గత చరిత్ర ఏంటి? ఎందుకాడ రాయి చెట్లు ఎందుకు తరిమేశారు మిమ్మల్ని? ఎందుకు మీ కుటుంబాన్ని ఎందుకు ఆదరించడం లేదు? ఎందుకు అన్నిసార్లు ఓడించారు? మీరు గొప్పలు చెప్పి మీరు అక్కడ అభివృద్ధి చేసింటే ఎందుకు ప్రజలు మిమ్మల్ని చిత్రీకరించారు చెప్పండి? ఎందుకు తరిమినారు అక్కడి నుంచి?
వరుసగా ఎందుకు ఓడిపోయారు మీరు? అక్కడ మీరేదో అక్కడ అభివృద్ధి చేసింటే అది మాట్లాడుకోకుండా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి కడప నగరం గురించి మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే పచ్చకామెర్లు ఏమైనా వచ్చాయా నీకు? నీతో పాటు తిరిగే వాళ్ళకు పచ్చకామెర్లు వచ్చాయా? కనబడం లేదా నీకు అభివృద్ధి జరుగుతున్నది? నీకు సంబంధించిన పచ్చ పత్రికలకు అన్నీ ఇచ్చా, శ్వేతపత్రం ఇచ్చా. 2000 పైచీలకు కోట్లకు ఏం జరుగుతున్నాయి పనులు, ఏ ఏ పనికి ఎంతెంత నిధులు వచ్చాయని చెప్పి కూడా శ్వేతపత్రం ఇచ్చా. నీ పచ్చ పత్రికలు ఉన్నాయి చూడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ వాళ్ళ కాడ ఉన్నాయి చూడు, తెప్పించుకొని ఒకసారి బాగా చదువు. కళ్ళద్దాలు బాగా పెద్ద కళ్ళద్దాలు పెట్టుకుని బాగా చదువు, తర్వాత మాట్లాడు నువ్వు. ఈరోజు అంజద్ బాషా అంటే ఈరోజు కడప ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ఇంకా చెప్పాలంటే పార్టీలకు అతీతంగా కూడా మీ పార్టీలో కూడా ఈరోజు నా అభిమానులు ఉండారు. ఇది గమనించుకో నువ్వు. ఈరోజు నేను ఈ 10 ఏళ్లలో నీలాగా నేను వేల కోట్లు ఏం సంపాదించలే. నేను సంపాదించల్లా మంచి పేరు ఒకటి సంపాదించుకున్నా, ప్రజల ప్రేమను పొందాను, ప్రజల ఆదరాభిమానాలను పొందాను.